అఖిలప్రియ చుడిదార్ కట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, నైటీ వేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ మనకు ఒక సాంప్రదాయం ఏడ్చింది కదా, ఒక్కొక్క పదవికి ఒక్కొక్క కట్టుబొట్టు ఉండాలని. మరి తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు స్థాపించారు కాబట్టి ఆ సంస్కృతి సాంప్రదాయానికి గౌరవించి ఒక చీర కట్టుతో వస్తే గౌరవంగా ఉంటుందని మేము చెప్పాం.
మంత్రి రోజా సెల్వమణి మరోసారి మీడియాలో హాట్ టాపిక్ గా మారారు. నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా రోజా సెలబ్రేషన్స్ వివాదంగా మారాయి. ఆమె తీరుపై నెటిజన్స్, ముఖ్యంగా ఓ పార్టీ సానుభూతి పరులు ఘాటుగా స్పందిస్తున్నారు. గత వారం రోజులుగా మంత్రి రోజా సోషల్ మీడియాలో ఫుల్ స్పేస్ సొంతం చేసుకుంటున్నారు. ఆంధ్రాలో ఆటాడుకుందాంరా అనే కార్యక్రమంలో ఆమెకి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ క్రికెట్ బ్యాటింగ్ నేర్పించడం వైరల్ అయింది. ఇక నూతన సంవత్సర వేడుకల్ని ఏపీ టూరిజం శాఖ మంత్రి rk roja ఘనంగా జరుపుకున్నారు. తన కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులతో కలిసి బెంగళూరులో న్యూ ఇయర్ కి ఘనంగా స్వాగతం పలికారు. బెంగళూరులోని ఒక పబ్ లో డాన్సులు చేస్తూ సెలబ్రేషన్స్ ని ఎంతో ఆస్వాదించారు. అయితే బెంగళూరు పబ్ లో రోజా డాన్స్ ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మంత్రిగా ఉండి పబ్ లో చిందులేమిటి అని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీలు, పారిశుద్ధ్య కార్మికులు రోడ్లపై నిరసనలు చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ మంత్రికి ఇవేమీ పట్టవా అంటూ కొంతమంది నెటిజన్స్ రోజాని ప్రశ్నిస్తున్నారు. ఇక గతంలో అఖిలప్రియ భూమాపై రోజా చేసిన కామెంట్స్ ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు. తెలుగు వాళ్లకు ఓ సాంప్రదాయం ఉంటుంది. ఎన్టీఆర్ పెట్టిన పార్టీలో సంప్రదాయంగా ఉండాలి. మంత్రిగా చుడీదార్ వేసుకుని రావడం తప్పు. ప్రజాసేవలో లేకపోతే నైటీ వేసుకున్నా పర్వాలేదు, ఎవరూ పట్టించుకోరని రోజా ఘాటుగా కామెంట్ చేశారు. తాజాగా బెంగళూరు పబ్ లో రోజా వీడియో వైరల్ అయిన తర్వాత ఆమె గతంలో మాట్లాడిన వీడియోస్ ని పెట్టి ట్రోల్ చేస్తున్నారు. మీరు మంత్రిగా ఉండి చేసేదేంటని నిలదీస్తున్నారు. నీతులు చెప్పే ముందు వాటిని ఆచరించాలి అని నెటిజన్స్ గుర్తు చేస్తున్నారు.